ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం మే నెలలో పరిశీలించినట్లయితే దశమంలో కేతు సంచారం, తృతీయంలో శని అనుకూలం, చతుర్థంలో రాహు బుధుడు కుజుడు, అలాగే పంచమంలో రవి శుక్రులు, షష్టమంలో గురువు. అయితే 11వ తారీఖున బుధుడు పంచమంలోకి వెళ్తాడు షష్టమంలోంచి, అలాగే రవి 15న షష్టమంలోకి, శుక్రుడు 20న షష్టమంలోకి. అయితే మొత్తం మీద గ్రహ సంచారం అనుకూలమా ప్రతికూలమా అంటే మీకు మే 2 నుంచి కూడా గురుడు పంచమం నుంచి షష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే గురుబలం అనేది చాలా వరకు తగ్గుతుంది, శని బలం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే గురువు అనుకూలంగా ఉండడు, శని అనుకూలంగా ఉంటాడో అప్పుడు ఏ పనైనా సరే బాగా కష్టపడిన తర్వాత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. గురువు నేచర్ ఏంటంటే కష్టపడకుండా ఏదైనా తొందరగా ఇచ్చేస్తాడనమాట. శని నేచర్ ఏంటంటే ఆ విలువ తెలిసేయాలన్నమాట. మాకు 100 రూపాయలు సంపాదించామనుకోండి, కష్టం లేకుండా వచ్చిందనుకోండి, దాన్ని మనం ఈజీగా ఖర్చు పెట్టేస్తాం. అదే 100 రూపాయలు ఎంతో కష్టపడి నాకు వచ్చిందనుకోండి, ఆ 100 రూపాయలని జాగ్రత్తగా ఒక 5-6 రోజులు అన్నా సరే మనకు అవసరమైనవి కొనుక్కుని మిగతా డబ్బులు జాగ్రత్తగా దాచుకుంటూ వెళ్తాం అనమాట. అది శనికి గురువుకున్న తేడా అనమాట. అయితే ఒక సంవత్సరం పాటు శని అనుకూలం, గురువు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి మీరు ఈ పందాన్ని అవలంబించడం చాలా మంచిదన్నమాట. శని అనుకూలతలో చాలా వరకు ఏది కూడా ముందే మనకి అయిపోతుంది, జరిగిపోతుంది అనేది కనిపించదు. మనం కొంతవరకు కష్టపడిన తర్వాత, పోరాటం తర్వాత అది అనుకూలంగా మారే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మే నెల వరకు వచ్చేసరికి చాలా వరకు గురువు అనుకూలం లేదు అంటే మాత్రం ఒకవేళ ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా కొంతవరకు గురుబలం తగ్గుతుందో వాళ్ళందరికీ కూడా మే నుంచి కూడా కొంత కంఫర్ట్స్ అనేది తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇదివరకు ఎంతో కంఫర్ట్, ఇప్పుడు చూడండి ఇవాళ వరకు కూడా మంత్రులు, మినిస్టర్లు వీళ్ళందరూ ప్రతిపక్ష నాయకులు ఏసీల్లో కూర్చున్నారు. ఇప్పుడు రోడ్ల మీద ప్రచారం కోసమనో ఏదో పని మీద తిరుగుతున్నారు, ఇప్పుడు ఎండలో తిరిగిన వాళ్ళు. అలా మే 2 నుంచి కూడా చాలా వరకు ఆ కంఫర్ట్నెస్ అనేది తగ్గిద్ది, కొంచెం బయట తిరగాల్సి రావడం. ఇప్పుడు వరకు కూడా ఎవరైతే ఇంట్లో కూర్చున్న వర్క్ ఫ్రమ్ హోము, కదలకుండా ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా మే 2 తర్వాత నుంచి ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు కొంతవరకు కదిలి, అంటే ఏంటంటే ఆఫీస్కి వెళ్ళాల్సి రావడం, ప్రయాణాలు, స్థానచలనాలు ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. ఇదివరకు మీద కంఫర్ట్స్ అనేవి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. వచ్చే శాలరీలో తగ్గింపు కానీ, లేకపోతే కొంచెం ఏమైనా మనకు బాధ్యతలు పెరగడం కానీ, ఏమైనా లోన్లు పెట్టి కటింగ్లు పెరగడం కానీ, ఇంకా బాగా కష్టపడాల్సిన అవసరాలు, ఆలోచనలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మే నెల నుంచి కూడా ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ చతుర్థంలో రాహువు, బుధుడు, కుజుడు ఉన్నారు. అయితే కుజుడు, రాహువు ఫిక్స్డ్గా ఉంటారు, బుధుడు మాత్రం 11 వెళ్ళిపోతున్నాడు. అయితే ఏంటంటే కొంతవరకు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగం, వాహనాలు, భూములు కొనుగోలు, అమ్మకాలు, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్సు, లేదంటే ఏదైనా కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన ఇసుక, ఇనుము, సిమెంటు, ఈ బంగారం, వెండి బిజినెస్లు, వాటిని మేకింగ్ చేసేవాళ్ళు, వాటి మీద డిపెండ్ అయి బతికేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఆదాయాలు అనేవి అంటే ఏంటంటే ఇప్పటి వరకు ఒక పంద అలవాటు అయిపోయింది, ఇలా వస్తుంది, అలా కడుతున్నాం, ఇలా వెళ్ళిపోతుంది జీవితం అనుకుంటారు. వీటిలన్నిటిలోనూ కూడా కొంచెం మే నెలలో టెన్షన్ అనేది ఉంటుందన్నమాట. మనం అనుకున్నంత ఈ నెలలో మనం గెయిన్ చేయగలమా, మనకి ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో వాటిలన్నిటిని కూడా మనం అచీవ్ చేయగలమా అనే టెన్షన్ అనేది ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ప్రత్యేకించి ఫోర్త్ హౌస్ అనేది చాలా వైట్ హౌస్ అనమాట. అన్ని రకాల ఇమోషన్స్, చాలా వరకు 12 హౌసులకు సంబంధించిన emotions, heart of the house అనమాట. కాబట్టి ఫోర్త్ హౌస్లో టెన్షన్ ఉంది కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా కొంత టెన్షన్ అనమాట. మీకు ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బులు రావాలి, వస్తున్నాయా రావా, బ్యాంక్ నుంచి లోన్స్ రావాలి, అవి వస్తాయా రావా, ఏదో ఒక టెన్షన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వ్యవసాయం చేసే వాళ్ళకి, మిగతా వాళ్ళకి అందరికీ కూడా వాటర్ వదులుతారా లేదా, లేకపోతే మన వరకు వస్తాయా లేదా, లేకపోతే వర్షాల గురించి ఇలా ఏదో రకరకాల టెన్షన్స్ అనేవి ఉండే అవకాశం ఉంటుంది. అయితే ధనుసు రాశిలో ఉండే వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రధాన గ్రహాలైన గురువు, రాహువు, కేతు వీళ్ళెవ్వరూ అనుకూలంగా లేరు. అయితే శని అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే రవి మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు కాబట్టి రవి కూడా పర్లేదు, అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహానికి ఇది మూడం కాబట్టి మీరు ప్రయత్నాలు చేస్తే అవి కూడా ఎంతో కొంత కనీసం మాటలో జాతకాలు కుదరటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మేల్ ప్లానెట్ రవి శుక్రుడు, ఫిమేల్ ప్లానెట్ అయిన శుక్రుడు కలిసినప్పుడు లవ్ మ్యారేజెస్, లేకపోతే చూడగానే ఇష్టపడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళని అప్రోచ్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఎప్పుడైతే మనకి గురుబలం తగ్గిద్దో అది మెటీరియలైజ్ అవ్వడం అంత ఈజీ కాదనమాట. ఇంతవరకు నువ్వు ఎవరిని తీసుకొచ్చినా మేము పెళ్లి చేసేస్తాం రా, ఇలా ఆ కబుర్లన్నీ కూడా రియాలిటీలోకి వచ్చేసరికి ఇంటి దగ్గర అంత క్లియర్గా ఉండవు అనమాట. అప్పుడు నువ్వు అన్నావు కదా అమ్మ, లేకపోతే అన్నావు కదా నాన్న అంటే ఏదో నవ్వుతాలకు అన్నం తప్ప నువ్వు ఇలా చేస్తానంటే కుదరదు అని కొంత అపోజిషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఏ పని అవ్వాలన్నా సరే కూతి మెలికలు పడి తిరిగి తిరిగి తిరిగిన తర్వాతే అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కేతు దశమంలో ఉన్నాడు. అలాగే దశమాన్ని డైరెక్ట్గా రాహు, బుధుడు, కుజుడు చూస్తున్నారనమాట. ఈ టెన్షన్ అనేది ఉద్యోగంలో 10వ స్థానం అనగానే ఉద్యోగం, వ్యాపారం, మనం ఏ పని చేయడం వల్ల ఇన్కమ్ వస్తుంది. అలాగే సోషల్గా ఉన్న వాళ్ళకి అంటే ఏంటంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో నుంచి టీవీ సీరియల్స్, మూవీసు, అలాగే పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఎలక్షన్ అవ్వడం, ఆ రిజల్ట్స్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, లేకపోతే ఏదైనా ఆపర్చునిటీస్, ఒకవేళ గెలిస్తే మాకేం వస్తాయో, ఓడిపోతే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా టెన్షన్ అనేది ధనుసు రాశి వరకు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లకు సంబంధించి కానీ, వాళ్ళకి రావాల్సిన మనీ పరంగా కానివ్వండి, అప్రిసియేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఏదైనా వేరే ఊరు, లేకపోతే వేరే కంట్రీ, వేరే రాష్ట్రం సంబంధించిన బదిలీలు కావనండి, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు వాళ్ళు ఆశించినంత ఆశాజనకమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం చాలా వరకు తక్కువగా ఉందన్నమాట. అయితే ఎప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు, ఈ 4 దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఇంకా కష్టంగా ఉంటుంది. అలాగే ఎవరికైతే గురువు యొక్క దశ అంతర్దశ జరుగుతుందో వాళ్ళకు కూడా చాలా వరకు కొంచెం టఫ్గానే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కొంతవరకు ఇంతవరకులాగా ఫోన్ చేస్తే పని అయిపోద్ది, మనుషులు ఇంతవరకు ఉన్నట్టుగా ఉంటారు అనేది మైండ్లోంచి తీసేయాలి, పూర్తిగా ఎరేజ్ చేయాలి. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి మారిపోతాడు. కాబట్టి ఇంతవరకు ఉన్నట్టుగానే మా బాబాయో పిన్నో లేకపోతే ఫ్రెండో అక్కో తమ్ముడో ఉంటారనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే ఇంతవరకు వెంటనే పరిగెత్తే వాళ్ళు కూడా ఇప్పుడు బిజీ అని చెప్పొచ్చు. పరిస్థితులు మారే అవకాశం ఉంటుంది. వాటిని డైజెస్ట్ చేసుకోవాలి. వాటి గురించి ఎక్కువగా చర్చించుకునే కన్నా మీ పని మీరు చేసుకోవడం, ఇంకో దారిలో వెళ్తే ఎలా ఉంటుందని ఆలోచించడం చాలా మంచిది. మొత్తం మీద ధనుసు రాశి వారికి శని అనుకూలం కాబట్టి కష్టపడితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్ మీద పెడుతున్నాను, ఒకసారి చూడండి, నేను చదువుతాను. దేవానాంచ ఋషినాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 108 సార్లు, గురువారం ప్రత్యేకించి ఒక 500 నుంచి 1000 సార్లు చదువుకుంటూ ఉంటే ఈ నెలంతా కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.